విద్యుదయస్కాంతత్వం, Electromagnetism. ఆయిస్టెడ్ ప్రయోగం చేయుటకు మనకు కావలసినటువంటి వస్తువులు లేదా పరికరాలు: థర్మోకోల్ షీట్, పై అంచు చీలినటువంటి రెండు సన్నని కర్రలు, ట్వంటీ ఫోర్ గేజ్ మందం కలిగినటువంటి ఒక రాగి తీగ కాపర్ వైర్, మూడు వోల్ట్ల battery three volts battery, switch మరియు దిక్సూచి కంపాస్. ఈ వస్తువులు మనకు ఆయిస్టెడ్ ప్రయోగం చేయుటకు కావలసినటువంటి వస్తువులు. తీసుకున్నటువంటి థర్మోకోల్ షీట్పై ఒక సెంటీమీటర్ ఎత్తున్న పై అంచు వద్ద చీలిక కలిగినటువంటి రెండు సన్నని కర్ర ముక్కలను అమర్చండి. ఇక్కడ చూస్తున్న విధంగా థర్మోకోల్ షీట్పై చీలిక కలిగి ఉన్నటువంటి రెండు సన్నని కర్ర ముక్కలను అమర్చుకోవాలి. తరువాత కర్ర ముక్కల చీలికల గుండా ట్వంటీ ఫోర్ గేజ్ మందం కలిగినటువంటి రాగి తీగను పంపి వలయాన్ని ఏర్పరచండి. ఈ వలయంలో త్రీ వోల్ట్స్ బ్యాటరీ, స్విచ్ మరియు రాగి తీగ శ్రేణిలో కలపబడి ఉంచాలి. ఆ విధంగా అమర్చుకోండి. ఇక్కడ చూస్తున్నాం కదా, శ్రేణిలో త్రీ వోల్ట్స్ బ్యాటరీ, స్విచ్ మరియు రాగి తీగలను మనం అమర్చడం జరిగింది. ఇలా అమర్చినటువంటి తీగ కింద ఒక అయస్కాంత దిక్సూచిని ఉంచాలి. ఈ విధంగా అయస్కాంత దిక్సూచిని ఉంచిన తరువాత ఒక దండయస్కాంతాన్ని దిక్సూచికి దగ్గరగా తీసుకొని రండి. ఏమి గమనించారు? దండయస్కాంత ప్రభావం వల్ల అయస్కాంత దిక్సూచిలోని సూచిక కదులుతుందా?
దిక్సూచిలోని సూచిక కదులుతుంది.
దండాయస్కాంత ప్రభావం వల్ల ఆ సూచిక ఎందుకు కదిలింది?
దండాయస్కాంతం యొక్క అయస్కాంత క్షేత్ర బలం వలన దిక్సూచిలోని సూచిక కదిలింది.
ఇప్పుడు దండయస్కాంతాన్ని ఈ అమరికకు దూరంగా ఉంచి స్విచ్ సహాయంతో వలయంలో విద్యుత్ని ప్రవహింపజేయండి. దిక్సూచిలో మార్పులను గమనించండి. మీరేం గమనించారు?
దిక్సూచి స్థితిలో ఏమైనా కదలిక ఉందా?
దిక్సూచిలోని సూచిక కదులుతుంది.
సూచిక కదలికకు ఏ బలం కారణమై ఉంటుంది?
సూచిక కదలికకు గల కారణం విద్యుత్ వలయంలోని రాగి తీగ గుండా ఏర్పడిన అయస్కాంత క్షేత్రం.
విద్యుత్ ప్రవాహం గల రాగి తీగ అంటే కరెంట్ క్యారీయింగ్ వైర్ ఆ బలాన్ని ప్రయోగించిందా? ఈ బలాన్ని ఏమంటాం?
అయస్కాంత బలం. ఇది ఒక స్పర్శ బలం.
దిక్సూచి దగ్గరలో అనగా దిక్సూచికి దగ్గరగా దండాయస్కాంతం లేనప్పటికీ సూచిక కదలడానికి గల కారణం తెలియాలంటే అయస్కాంత క్షేత్రం మ్యాగ్నెటిక్ ఫీల్డ్ గురించి, దానిపై విద్యుత్ క్షేత్ర ప్రభావం గురించి మనం అవగాహన చేసుకోవాలి. ఒక పదార్థం మరొక పదార్థంతో భౌతికమైన స్పర్శ సంబంధం లేనప్పటికీ దానిపై బలాన్ని ప్రయోగించే సందర్భంలో క్షేత్రం ఫీల్డ్ అనే పదం ఉపయోగిస్తారు. ఆయిస్టెడ్ ప్రయోగంలో ఈ విషయాన్ని మీరు గమనించారు. ఈ కృత్యంలో దిక్సూచి కదలికకు కారణమైన క్షేత్రాన్ని అయస్కాంత క్షేత్రం మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటాం. ఇక్కడ చూస్తున్నాం కదా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి సంబంధించినటువంటి అంటే అయస్కాంత క్షేత్రానికి సంబంధించినటువంటి ఒక చిత్రాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
These PRAVINYA L M S lessons are being provided for free of cost to government schools only through P L M S. If teachers are interested in creating e-learning classes or digital classes or video classes, PRAVINYA will provide content training program to teachers as per PRAVINYA training schedules at Hyderabad. Content training required teachers, please mail us at info at pravinya dot net. For more details, you can just log on to our website w w w dot pravinya dot net. You can also contact at two double seven three double zero three nine or two double seven three zero seven nine five. And also you can call up at Sunil at nine five double three four six seven two eight seven or Prasad at double nine double six zero zero six double seven two. PRAVINYA is a registered society under A P Societies Registration Act, working towards enhancing opportunities available to students in government schools in rural areas. PRAVINYA does not take any funding from the government for any of its activities. It is self-funded and all services provided are free of cost.